మాజీ ఆ పార్టీ జిల్లా సీనియర్ నాయకుడిని, మొదటగా సీనియర్ నాయకుడు యనమల నాగేశ్వరరావు యాదవ్, మొదటగా ఈ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి అదేవిధంగా యాజమాన్యానికి చేతులెత్తి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, మొదటగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని ఇచ్చాడు. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకి ఓటు హక్కు కల్పించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అది కూడా ఈ ఓటు హక్కు అనేది ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు ఇచ్చిన హామీల్ని మర్చిపోయినప్పుడు ఈ ఓటు హక్కు కలిగిన ప్రతి వ్యక్తి కూడా సర్పంచ్ నుంచి ప్రైమ్ మినిస్టర్ వరకు కూడా విమర్శించే హక్కు మనకుంది. అదే ఆర్టికల్ 19A అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు. అయ్యా, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా ఎక్కడో చెత్తలో పడేసినటువంటి దుర్మార్గుడు. ఈరోజు మేమందరం బయటకు వస్తున్నామంటే ఇదిగో ఈ తెలుగుదేశం ప్రభుత్వము ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడగలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అందువల్ల మేము ధైర్యంగా బయటకు రాగలిగినాం. మీరందరూ చూస్తూ ఉంటారు, ఈరోజు మీడియా పరంగా అయితేనేమి పత్రికా ప్రకటనలో చూసామండి, ఒక వ్యక్తి వైవి రామిరెడ్డి ఈ మధ్య ఎంత దుర్మార్గము, ఎంత అరాచకము, ఎంత దోపిడీ, తెల్లరాయి ఎంత గనులు కోట్లాది రూపాయలు దోచుకొని ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీలో పెనాల్టీలు వేస్తుంటే ఆయన ఇవాళ పతిత్తులాగా జనాల్లోకి వచ్చి నన్ను ఈ విధంగా రూరల్ ఎమ్మెల్యే నీతికి నిజాయితీకి మారుపేరు, ప్రజల్లో మనిషి అండి. అతను ఎక్కడ పోటీ చేసినా కూడా దిగ్విజయంగా మంచి మెజార్టీతో గెలిచే వ్యక్తి. ఈరోజు ఆయన్ని గతంలో మీరు అందరూ కూడా చూశారు, మీడియా పరంగా ప్రజలందరూ కూడా ఎంత దుర్మార్గంగా వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీని విమర్శించినారు. ఈరోజు చూస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ఇవి ఆయన చాలా అందరు జనాలు అనుకుంటారు నీతిమంతుడు శుద్ధ శుద్ధ అని. ఈరోజు ఆయన గురించి ఈయన చెప్తాను ఆయన చాలా దుర్మార్గుడని. అయ్యా, నువ్వు చెప్పబడి ఆయన దుర్మార్గుడని. 2019కి ఎలక్షన్లకు ముందు ఆయన మొత్తం పెళ్లి కార్డులు జిల్లా అంతా పనిచేశాడండి, మ్యారేజ్ కార్డులు. పెళ్లికి అందరూ వచ్చేసారు, పెళ్లి పీటల మీద కూర్చున్నాడు. అయ్యవారు మంగళసూత్రం ప్రజలకంతా ఇట్లా చూపించి ఆయన చేతికిచ్చాడు. అమ్మాయి మెడలో కట్టిన ఆయన పెళ్లి కుమారాని. పెళ్లి కుమారుడు ఆ యొక్క మంగళసూత్రం చేతిలో పట్టుకున్నప్పుడు ఫోన్ వచ్చిందండి. ఫోన్ విన్నాడు, అమ్మాయి మెడలో కట్టుకోకుండా అది వచ్చి జోబీలో వేసుకొని పరారైపోయినాడు. అప్పుడే ప్రజలు గమనించారు, ఈ జిల్లా ప్రజలందరూ, ఈయన ఎంత మాత్రపోడని. ఇవాళ నువ్వు చెప్పబడలే. ఈరోజు మీరందరూ కూడా వైవి రామిరెడ్డి, ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి వీళ్ళంతా డ్రామాలండి. నా నాలెడ్జిలో నాకు తెలిసినంత మాత్రం చెప్తుంటా, ఎందుకంటే ఈ కేసుల్లో నుంచి బయటపడాలంటే తెలుగుదేశం పార్టీలోకి రావాలి. గతంలోనే చెప్పాడు మన చీదల కృష్ణారెడ్డి గారు, ఇటువంటి దుర్మార్గులను ఆ పార్టీలో ఈ పార్టీలో అయితే చేర్చుకోమని. వీళ్ళు మాట్లాడుకొని, నాకు తెలిసినంత వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి, వైవి రామిరెడ్డి వీళ్ళు మాట్లాడుకొని, నన్ను కావాలి, నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు, నీకు మైలేజ్ వస్తుంది కాబట్టి నువ్వు వాడు చేరుకో అని చెప్పి చెప్పటం ఇదంతా ఎంత దుర్మార్గం అంటే చెప్పటానికి కాదు. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి. అయితే ఈ రూరల్ ఎమ్మెల్యే కాదు, ఈ ప్రభుత్వం కూడా నేను చెప్తా ఉన్నాను, తెలుగుదేశం ప్రభుత్వానికి గత ప్రభుత్వంలో చేసిన విధంగా ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా బయలుదేరతారంటే ఈ పార్టీలోకి రావటానికి ప్రెస్ మీట్లు పెట్టేది, చంద్రబాబు నాయుడు అభివృద్ధిని మేము ఆకర్షిస్తున్నాము కాబట్టి మమ్మల్ని అందరూ మేము అందుకోసంగా పార్టీలోకి వస్తామంటున్నారు. అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరుగాన ఇటువంటి తప్పు గత ప్రభుత్వంలో చేసిన తప్పులు చేస్తే మా పోటోళ్ళం అందరం కూడా బయటకు వచ్చి మళ్ళీ మీ మీద ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయ్యా ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఈ దుర్మార్గుల్ని వాళ్ళు ఎన్ని విధాలుగా క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటాము, తొక్క తోటకూర అని ఎన్ని మాటలు చెప్పినా అటువంటి వాళ్ళని చేర్చుకోకుండా ఈరోజు వాలంటీర్ 5,000 రూపాయల జీతం వాళ్ళకి చాలక వాళ్ళు ఎన్నెన్నో బాధలతో ఈ రోజంతా కూడా వాళ్ళని ఇబ్బందులు పెట్టిన నాయకుల గురించి చెప్పి బయటకు వస్తూ ఉంటారు.
3 నిమిషాలు మళ్ళీ వస్తుంది.
వాళ్ళనైనా క్షమించవచ్చండి ఈ ప్రభుత్వం, వాలంటీర్లు మాత్రం క్షమించవచ్చు. ఎందుకంటే 5,000 రూపాయల జీతాలతో వాళ్ళు జీవనం గడుపుకోలేక ఈ పొలిటికల్ పార్టీ ప్రెజర్తో కొంతమంది రాజీనామాలు చేశారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని అందరినీ నేను కోరుకునేది ఏంటంటే వాలంటీర్లన్నా క్షమించవచ్చు, కానీ ఇటువంటి దుర్మార్గుల్ని వీళ్ళ స్వార్థము, ఈ దోసుకున్న కోట్ల రూపాయలని కప్పిపుచ్చుకునే వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వానికి అందరికి కూడా నేను విన్నవించుకుంటూ, ప్రత్యేకించి రూరల్ ఎమ్మెల్యే ఆయన నిజంగా ఆయన్ని పెట్టిన తిప్పలు అంతా ఇంతంటే ఆయన ఆవేదన చూస్తుంటే ఆయన కాబట్టి బతికి బయట పడ్డాడు. ఎందుకంటే కుటుంబ సభ్యుల్ని ఏమి సంస్కారం మీకు? మొదటి నుంచి కూడా మీ పార్టీ సర్వనాశనం అయిపోవటానికి అసెంబ్లీలో కొంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. అసెంబ్లీలోకి అడుగు పెట్టింది మొదలుకొని నీ అమ్మ అబ్బకు పుట్టావా, ఇంట్లో ఆడవాళ్ళని గురించి ఈ యొక్క దుర్మార్గపు మాటల్ని ఎంతో ఆనందంగా నవ్వుకుంటున్నాడండి మన ముఖ్యమంత్రి గారు.
3 నిమిషాలు, మళ్ళీ 3 నిమిషాల తర్వాత మళ్ళీ వస్తుంది.
ఎక్కడ కూడా వాళ్ళని సమర్థించింది లేదు. కాబట్టి ప్రజలు తగిన గుణపాఠం చెప్పినారు. ఇప్పుడు మళ్ళీ మీడియా ఛానల్లో వస్తూ ఉన్నారు, ఈ రిషికొండ వీటి గురించి సమర్థిస్తారు. ఒరే పిచ్చినా కొడకల్లారా, మీరు సమర్థిస్తున్నారు, జనాలు కేకరించి వస్తున్నారు. కేకరించి చూడటం కూడా మామూలు ఎంగులైతే కూడా కొంత గౌరవం ఉంటుంది మీకు. సిగ్గు తెచ్చుకోండి. సమర్థించుకునే వ్యవహారము మళ్ళీ ఈ తెలుగుదేశం మీద విమర్శించమంటే మిమ్మల్ని ఇంకా కాలు చెప్పు పేడలో అద్దె కూడా కొడతారండి జనాలు. కాబట్టి తెలుసుకోవాలని హెచ్చరిస్తూ ఉండే అవతల వాళ్ళు. ఇప్పటికే తెలుగు అది ఎంత, ఎందుకంటే వాళ్ళు ఏ ఒక్కరిని కూడా లోపలకు పనికుండా మూడంచెల కంచెలు పెట్టి ఇంత దుర్మార్గం చేసి రోజా గారిని గురించి కూడా జనాలు చీకొడతా ఉండారండి. ఎక్కడన్నా బయట తిరిగితే మహిళలే వాళ్ళ ఆవేశంతో మహిళా సమాజాన్ని కించపరిచింది మహిళల్లో. కాబట్టి ఆ మనిషి కనపడితే మాత్రం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ మహిళలు మాత్రం చెప్పులతోనే కొడతారండి. ఇంకా వేరే ఆ చెప్పులు కూడా ఏంటంటే ఎడంకాలు చెప్పుతో అండి, కుడికాలు చెప్పుతో కొడితే కూడా కొంత దానికి విలువ ఉంటుంది. కుడికాలు చెప్పుతో కొట్టరండి మహిళలు, ఎడంకాలు చెప్పుతో కొడతారు. ఆ మనుషులు కూడా పరిస్థితులు అయితే ఆ విధంగా ఉంది. ఇంకా మీరు ఎన్ని డ్రామాలు వేసినా 6 నెలలే మీ ప్రభుత్వం, ఇంకా ఏమీ ఉండదు. ఆడికి పూర్తి అయిపోవటం మాత్రం ఖాయం. అవతల వాళ్ళు ప్రజలకి వాళ్ళు ఏదో కుక్క బిస్కెట్లు ఆ రోజు మందుకు పదో పరకో ఇస్తారు. వీళ్ళు అమాయకులండి. ఈ చిన్న చితక ప్రజలు మాత్రం అమాయకులు. వాటికి ఆశపడి చేసినారు కాబట్టి వాళ్ళని కూడా ఈ ప్రభుత్వం క్షమించవచ్చు. కానీ దుర్మార్గులుగా ఉన్నారు చూడు, మొన్న ఇన్ని దుర్మార్గాలు చేసి వాళ్ళ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా తెలిసి కూడా ఈ మధ్య గవర్నర్ గారికి రిప్రజెంట్ మీ బతుకులు మీరు గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తారా? మీ హయాంలో వేల మంది దళితులైతేనే ముస్లింలు అట్టడుగు వర్గాలు ఎంతమందిని చంపుకుతున్నాడు మీ నాయకుడు. మీకు అది కూడా సిగ్గుండదా, మానవత్వం ఉండదా? చిన్న మెదడేమన్నా మీకు చిట్లిపోయిందని కూడా నేను మిమ్మల్ని అడుగుతా ఉండా.